నమస్తే, మన ఊరు మన ముచ్చట ఏడు విభాగానికి స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నల్లగొండ జిల్లా మర్రిగూడ మండలం దామెర భీమన్నపల్లి గ్రామంలో మరి ఉన్నాము. ప్రస్తుతం మనము పూజారి శంకరప్ప గారి స్వగృహంలో ఉన్నాము. అదేవిధంగా లక్ష్మీ రామకోటి గీతా యజ్ఞంలో కూడా మరి ఆ స వ్యవస్థ కూడా ఉపాధ్యక్షులుగా కూడా పనిచేస్తూ ఉన్నారు వీళ్ళు. మరి ఈరోజు దామెర భీమన్నపల్లిలో ఏముందో కార్యక్రమం నన్ను రావడం జరిగింది, నన్ను పిలిపించడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఈరోజు ఏంటి స్వామి మీ ఊర్లో ప్రోగ్రామ్?
మా మా గ్రామంలో ఈరోజు పురాతనమైన శివాలయం ఉండే, ఆ శివాలయానికి మళ్ళా ఇప్పుడు మా పునర్నిర్మాణం చేసినాము. దానివల్ల పునర్ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాం.
అంటే శివలింగాన్ని మళ్ళీ
శివలింగాన్ని మా అమ్మవారిని కూడా కొత్తది తీసుకొచ్చినాము. మరి ఈరోజు మా ఉమా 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 సహిత రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించినాము.
భ్రమరాంబన భ్రమరాంబ సమేతన ఉమా ఉమా సహిత ఉమా సమేత
ఈరోజు ప్రతిష్ట ఉన్నది. జలాదివాసం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం అన్ని కార్యక్రమాలు కూడా ఉంటాయి ఈరోజు. రేపు రేపు మాత్రం ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది.
మరి పూజారి శంకరప్ప గారు మనకు భాగ్యనగరంలో పరిచయం అయ్యి ఇప్పటికీ మా అనుబంధం ఆ విధంగా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ ఈ గ్రామానికి నేను నాలుగోసారి రావడము. మరి వీరి ధర్మపత్ని ఏం పేరమ్మ ఏందో ఉండే భాగ్యలక్ష్మి గారు.
భాగ్యం
వీళ్ళు అనేక ధార్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు, స్వచ్ఛందంగా చేస్తూ ఉంటారు. మరి ఈ గ్రామంలో కూడా చాలా ప్రతి శనివారం కూడా భజన తూచా తప్పకుండా ఎంత ఎన్ని పనులున్నా ఒక ఎంతమందితో చేస్తారు ఎప్పుడు?
ఇరవై మంది ఇరవై ఐదు మంది అనుకుంటారు. ప్రతి మంగళవారం శనివారం చేస్తారు.
ప్రతి మంగళ శనివారాలు కూడా క్రమం తప్పకుండా భజన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో మహిళలు ఎంతమంది వస్తారు అందులో?
మహిళలు ఒక ఏడెనిమిది మంది వస్తారు, మిగతా పురుషులు వస్తారు. ఇరవై ఐదు ఇరవై ఓనాడు ఇరవై.
మరి ఎక్కడ ఉన్నా కూడా వీరి సమూహము అనేక యజ్ఞాలకు కూడా రావడం జరుగుతుంది. మరి ప్రస్తుతం అయితే వారి గృహంలో మనం ఉన్నాం కనుక మీకు ఒక వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ శివలింగ ప్రతిష్టాస్థానం రేపటి వరకు ఇక్కడే ఉండి
అందరు ఆహ్వానితులు అటానికి.
మీరు అన్ని వీడియోలు చూడాలని కోరుకుంటున్నాను.
మా గ్రామ ప్రజలకు కూడా అందరికీ ఆహ్వానం పంపిస్తున్నాం కాబట్టి గ్రామ ప్రజలందరూ పాల్గొనాలని మనం చేయించినాం.
ఎన్ని రోజులు జరుగుతుంది ఈ కార్యక్రమం?
రేపు, ఈరోజు రేపు రెండు రోజులు.
ఈరోజు రేపు రెండు రోజుల. ఈరోజు ఏముంది, రేపు ఏముంటుంది స్వామి?
ఈరోజు జలాదివాసము, ధాన్యాదివాసము, మరి పుష్పాదివాసము, మరియు ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. రేపు ప్రతిష్ట ఉంటుంది.
రేపు ప్రతిష్టన. మరి చూడండి, దామర భీమనపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా
గణపతి పూజ గణపతి పూజ హోమం అన్నీ ఉంటాయి.
ఈరోజు మరి మీ గ్రామంలో దామర భీమన గ్రామంలో ఈ రెండు రోజులు శివాలయంలో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించబడుతుంది వేద పండితులతోటి. మరి తప్పకుండా అందరూ కూడా వచ్చి మీ, ఎందుకంటే ఇప్పుడు పనులు కూడా తక్కువనే ఉన్నాయి, వ్యవసాయ పనులు లేని పని కల్పించుకోకుండా వచ్చి ఆ శివాలయంలో ఉండి ఆ శివయ్య కృప పాత్రలు కాగలుగుతారని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.